చాలా గో వద్ద నాకు కావాలి నేను హైదరాబాద్ నుంచి గో ముందు కూడా నేను ఆపరేట్ చేసి పంపిస్తున్నాను ఇక్కడికి లాస్ట్ మంత్ పంపించి నువ్వు పంపించలేదు మళ్ళీ ఇక్కడ ఏమైంది నేను దర్నా చేస్తానంటే ఏంటంటే ధర్నా చేస్తాను మరి ఇదేంటిది ఇది దమ్మి అయితే ఎందుకు తెచ్చారు పోలీసులు పోలీసులు ఇక్కడికి ఎందుకు పంపించారు నేను నా దగ్గర రికార్డు ఉంది ఏదండి రికార్డు ఇప్పుడు మీకు వినిపిస్తారు వినండి నేను ఆయనకి ఏం చెప్పాను సీఏ గారు నేను మీకు పంపిస్తున్నాను వినండి ఒకసారి కావాలంటే ఇక్కడ నేను ఆయనతో చెప్పిన మాట నేను ఏమైనా కోల్పోయాను 看，完了，完了，完了。